Hey guys, welcome to our channel Divya Santosh vlogs. తిన్న కోడలు Ritu.
Hey beautiful people, I'm Ritu.
So తనకి హాస్టల్ చేంజ్ చేయడానికి వెళ్తున్నాం అనమాట. తనకు హాస్టల్ నచ్చలే అంట. సో మీరు కూడా చూసేయండి. స్టార్ట్ అయిపోయింది, స్టార్ట్ అయిపోయింది.
నేనైతే వెళ్తున్నా కాలేజ్ చూడనీకి.
ఇద్దరు ఇంక వెళ్తున్నాం అనమాట. మా హస్బెండ్ కూడా వస్తున్నాడు, ఇద్దరు వెళ్తున్నాం.
నేను మా అక్క కాలేజ్ చూడనీకి వెళ్తున్నాము. మా మామ రాకపోతే అయినా తీసుకెళ్తున్నాం.
హాయ్ చెప్తుంది అనమాట. స్టార్ట్ అయిపోయాము. చాలా జోష్లో ఉంది రీతు, ఎందుకంటే హాస్టల్ చేంజ్ ఎవరికి నచ్చదు కదా హాస్టల్, తనకు కూడా నచ్చలే అంట హాస్టల్. సో వేరే కాలేజ్కి అనమాట. అయితే హస్బెండ్ వెనకకి తిరిగి నవ్వుతున్నాడు. ఇంకా వెళ్తున్నా, వెళ్తానే ఉన్నాము.
ఉన్నాం. మా చిన్న పాపని మాతో పాటు తీసుకురాలేదు, ఏడుస్తుందని.
హ్యాపీగా ఉంది, ఏమవుతుందో చూడాలి. ఇది రవితేజది సినిమా హాల్ అంట, మాకు తెలీదు, రీసెంట్గా తెలిసింది. ఇది తను మా రీతు పుట్టిన హాస్పిటల్, అది ఎల్బీనగర్ హాస్పిటల్ అని ఉంది కదా, తన హాస్టల్ హాస్పిటల్ అనమాట. తను పుట్టింది అక్కడే అంట. సో ఆ మెమొరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి మాకు. ఇది నేను స్కూల్ అనమాట, టెన్త్ అక్కడ మొత్తం స్కూల్ నా ఏరియా ఇది. ఇక్కడ అంతా తింటుండే, హ్యాపీ పాయింట్లో కూర్చొని మంచిగా పఫ్స్ అవన్నీ మెక్కుతుండే. సో ఇదే అనమాట నా school, ఎల్బీనగర్ little flower high school అనమాట నేను చదువుకుంది. ఈ గల్లీలో ఉంటుంది, లాస్ట్లో కనిపించదు కానీ ఆ గల్లీలో ఉంటుంది. ఇది రీతు హాస్టల్ అనమాట, కాలేజ్.
ఇది మా కాలేజ్. ఎవరైతే హాస్టల్లో ఉంటారో వాళ్ళు ఉండకండి ఫ్రెండ్స్, ఏమనుకోకండి.
ఏ కొంతమందికి హాస్టల్ నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు గాయస్. నచ్చేటోళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు వెళ్ళిపోతారు. రీతు లెక్క భయం భయంతో ఉరుకుతుంది. ఇదే వాళ్ళ హాస్టల్. సో ఏమవుతుందా అని వెయిటింగ్ అనమాట. వెళ్తున్నాం. ఇంకా పెద్ద పెద్ద గేట్స్ పెట్టారంట, అందరు అమ్మాయిలు దుంకే పారిపోతున్నారంట హాస్టల్ నచ్చక. వీళ్ళు కూడా అదే గతి, వాళ్ళ కూతురు అస్సలు ఉండను ఉండను అన్నీ ఏడుస్తుందంట. సో వెళ్ళిపోతుండ్రు. ఇక మేము ఆపి అడుగుతున్నాం అనమాట క్వశ్చన్స్, ఏమైంది, ఎందుకు వెళ్ళిపోతున్నారు, మా పాప కూడా ఉండనంటుంది అట్లా ఇట్లా అని. అయితే నవ్వుతుంది రీతు అట్లా చెప్తుంటే. ఈ పెద్ద గేట్ పెట్టించారంట రీసెంట్గా, దుంకిపోతుర్రంట పిల్లలు. వీళ్ళకి అర్థం కాదు కానీ చదువుకోటే మంచి ర్యాంక్ వస్తుంది రీతు.
వస్తుంది అక్క, బాగానే వస్తుంది.
తిని వాళ్ళ ఫ్రెండ్ లహరి అంట, ఒకటే ఒర్లుతుంది పక్క నుంచి. బయటికి వచ్చేసామన్నమాట కాలేజ్లో. ఫోన్ రీతు నవ్వుతుంది. మా బాబాయ్కి ఏం చేయాలో అర్థం కాక గుండు గీక్కుంటున్నాడు. ఇంకా అదే ఆలోచిస్తున్నాం అనమాట. సో సీట్ దొరికిందా లేదా, వేరే కాలేజ్ దొరికిందా లేదా అనేది మీకు సస్పెన్స్, నెక్స్ట్ వీడియోలో చెప్తామన్నమాట. ఇంకా అయిపోయింది. నేను వీడియో తీసుకుంటున్నా, ఏం చేయాలో అర్థం కాక అలా వీడియో తీసుకుంటూ తిరుగుతున్నా. మా హస్బెండ్కి ఏదో డౌట్ వచ్చిందని వెళ్ళాడు, ఏమో అడగడానికి వెళ్ళాడు. మేము వీడియో తీస్తున్నట్టు తెలీదు, దగ్గరకు వచ్చినప్పుడు చూసిండు. ఇప్పుడు ఓవర్ యాక్షన్ స్టార్ట్ చేస్తాడు. <laughs> అంతే ఫ్రెండ్స్, అంతే, బాయ్
బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.